అసెంబ్లీ సాక్షిగా ముందే చెప్పడం జరిగింది, స్త్రీ అనే వ్యక్తికి ఎక్కడ అవమానం జరిగినా అది ఎవరు చేసినా కూడా ఉపేక్షించేది లేదు అని గౌరవ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలోనే ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది. ఈ రోజు ఏ స్త్రీ అయినా ఒక దుర్భాషలకి లోనయ్యి ఆవేదనకి గురైతే అది ఎవరైనా సరే ఉపేక్షించేది లేదు అనే ఒక తార్కాణమే ఈ రోజు నిన్న మీరు చూసిన అరెస్ట్ కి సమాధానం. సో కూటమి ప్రభుత్వం నిబద్ధతతో నడుస్తూ ఉంది, ఇచ్చిన మాట ప్రకారమే నడుస్తూ ఉంది. ఎక్కడ ఎవరికి అవమానం జరిగినా కూడా ఉపేక్షించేది ఉండదు. స్త్రీల ప్రొటెక్షన్ కోసం, వారి యొక్క అభివృద్ధి కోసం నిబద్ధతతో నిజాయితీగా పనిచేస్తున్న ప్రభుత్వం కూటమి.
మేడం, ఒకవైపు
అంటే నిజంగా కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ రోజు జరిగే అరెస్టులే మనం తీసుకుంటే, నేను ఇదివరకే చెప్పాను, రాష్ట్రంలో ఏ ఒక్క జైలు కూడా ఖాళీగా ఉండదు. ఈ పాటికే జైళ్ళన్నీ కూడా నిండిపోయిన పరిస్థితి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా అధికార దర్పాన్ని, అధికార దుర్వినియోగం చేసుకొని ఒకటి కాదు రెండు కాదు చెయ్యని అవినీతి అక్రమాలు లేవు. అలాగ మనం తీసుకున్నా కూడా కేవలం అవినీతి అక్రమ పరులను మాత్రమే పట్టుకున్నా కూడా ఈ రోజు జైలు నిండిపోయే పరిస్థితి ఉంది. మరి ఒకళ్ళ తర్వాత ఒకళ్ళని ప్రతి ఒక్కళ్ళని కూడా ఈ రోజు అలాగ పాల్పడిన వాళ్ళు, అధికార దుర్వినియోగం చేసిన వాళ్ళు, ప్రజల్ని ముంచిన వాళ్ళు, ఇబ్బంది పెట్టిన వాళ్ళు, ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన వాళ్ళు ఎవరైనప్పటికీ ప్రతి ఒక్కళ్ళని కూడా వన్ బై వన్ ఖచ్చితంగా పట్టుకోవడం జరుగుతుంది.
జగన్ రెడ్డి వ్యాఖ్యలు, జగన్ రెడ్డి వ్యాఖ్యలు ఈడ్చుకోవడం.
వారికి తగిన శిక్షని వేయడం జరుగుతుంది. ఉపేక్షించము అని చెప్పి తమ సొంత కార్యకర్త అయినప్పటికీ కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉంటే ఇక్కడ ఒక హై డ్రామాని క్రియేట్ చేసి ఏదో చేజింగులు చేసి ఈయనేదో ఆయనకి నిబద్ధతని నిజాయితీని నిరూపించుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి వైసీపీ నాయకుల దగ్గర నుంచి శభాష్ అనిపించుకునే ప్రయత్నం చేస్తున్నారు అని నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఆయనకి టికెట్ రాని పక్షంలో ఇలాంటి ఫీట్లు ఏదైనా చేస్తే మరి రానున్న రోజుల్లో గుర్తింపు వస్తుందేమో. మరి ఆయనకి వివిధ రకాలైన అదర్ సైడ్ ఆఫ్ గుర్తింపు ఆయన పొంది ఉన్నారు, ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి వాటిని రూపుమాపుకొని ఈ రోజు మేము మా నాయకుడికి నిబద్ధతగా ఉన్నాము అనే ఒక చూపించుకోవడం కోసం మాత్రమే ఇలాంటి ఫీట్లు చేస్తున్నారు అని చెప్పి నాకు అనిపిస్తా ఉంది. నిజంగా వాళ్ళు అలాగ మాట్లాడితే దాడి చేసి లేదంటే అలా నోరు జారిన వ్యక్తుల్ని మనం పట్టుకొని వాళ్ళని శిక్షించాలి అనే పద్ధతే అయితే ఖచ్చితంగా వైసీపీ నాయకులు కోకొల్లలుగా గల్లీ గల్లీలో ఉన్నారు. వాళ్ళందరూ వెంటపడి కొట్టాల్సిన అవసరం ఉంటది. కానీ ఇది కేవలం వారి నాయకుల దృష్టిలో మంచి అనిపించుకునే ఒక ప్రయత్నం తప్ప అంతకు మించి ఏం కనిపించదు.